హాయ్ ఫ్రెండ్స్, అందరూ బ్రెడ్ హల్వా మనం పంచదారతో చేస్తారు కదా. నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకొని బెల్లం పాకం చేసి పక్కన పెట్టుకున్నాను. పది బ్రెడ్ ముక్కలు, ఒక రెండు పీసెస్ బటర్ ముక్కలు, అంటే పావు కేజీ బటరు. ఇలా కాగిన తర్వాత బటర్లో నేతిలో వేయించుకుంటున్నాను. దోరగా వేగిన తర్వాత అవన్నీ పక్కన పెట్టేసుకొని హాఫ్ కేజీ బెల్లం బెల్లం పాకం పెట్టుకొని తీగ పాకం పక్కన పెట్టేశాను. అవన్నీ వేయించుకున్న తర్వాత ఆ బెల్లం పాకంలో ఈ ముక్కలన్నీ వేసేస్తాను. ఆ తర్వాత పావు కేజీ పావు లీటరు పాలు కాగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
कर।
ఇవన్నీ వేయించుకున్న తర్వాత కాగిన పాలు ఇలా వేయించిన తర్వాత దోరగాను, అందరూ పంచదార పాకంలో వేస్తారు కదా, అది పిల్లలు తినటం అంత మంచిది కాదని నేను బెల్లం పాకంలో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బెల్లం పాకంలో చేసుకోండి. బెల్లం పాకం కాల్షియం ఉంటుంది, అందువలన మనకు బెల్లం వల్ల నష్టం ఉండదు, పంచదార వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.
जमाना तेल उसमें छपा।
బెల్లం పాకంతో చేసుకోండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి బెల్లం పాకం చేసి పెట్టుకున్నది. వేయించిన ముక్కలన్నీ ఈ బెల్లం పాకంలో వేసేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా కలియబెట్టుకోవాలి. కలియబెట్టుకున్న తర్వాత మనం కాగబెట్టుకున్న పాలు వేసేసుకోవాలి. ఇలా ముక్కలు కొద్దిగా ఎరగొట్టేసి దాని మీద పాలు వేసేసుకొని ఒక పది నిమిషాలు మళ్ళీ పాలు ఇంకిపోయిందా కూడా స్టవ్ మీద సిమ్ మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత నెయ్యి అనేది మనం బటర్తో వేయించుకున్నాం కదా, ఆ నెయ్యి అనేది పైకి వచ్చేస్తుంది.
कर ले।
ఆ తర్వాత ఇది బాదం జీడిపప్పు నేతిలో వేయించుకునే కూడా ఇలా వేసేసుకొని కలాయిపెట్టుకోవాలి.
Okay done. कुर्सी करना मैं ये।
ఇదిగోండి నెయ్యి పైకి వచ్చింది. ఇలా నెయ్యి పైకి వస్తే మనకు మా నెల ఉన్నా కూడా మనకు పాడవదు ఈ స్వీటు. బ్రెడ్ హల్వా అంటారు, నాన్ రొట్టె హల్వా అంటారు దీనికి. చాలా.